చెప్తుంది అరవిందా ఓకే బాపం చేస్తున్నారా ఆరా చేపిస్తారా అమ్మా నీకు నీకు ఆడా

जमा பெ <imitation> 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 వాళ్ళు ఇద్దరు విషయం తిన్న తీసుకున్నాం ఇంకా ఒకరోజు ముందరు రండి ఇంకా రండి రావు అంటే

நீர்ாக்கிராட்டு <laughs> నా పేరు నల్ల విజయ్ శిశిల చిన్నత కళాకారుని గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా సారిగా అగ్గిపటలో పట్టు చీరలను నేసి శిశుల ఖ్యాతిని ప్రపంచానికి చాటు చెప్పడం జరిగింది ఆయన అదే ధారాలో ఆయన వలసతో ఆయన అదే ధరలో మా దక్షిణ కాశీగా విమలవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి మరియు అమ్మవారికి అగిపెల్ల చీర తయారు చేసి ఇవ్వడం ఆయన ఆనవాతిగా తీసుకురావడం జరిగింది అదే స్ఫూర్తిలో ఆయన వారసోత్వం పుణ్యపూసుకుని నేనే కూడా అగిపెళ్ళ చీరను మరియు శాలను తయారు చేసి ప్రతి ఏడాది రెండేళ్లకోసారి దక్షిణ కాశీ విమలవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి అందించడం జరుగుతుంది ఆయన ఆయన ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో చీరలు తయారు చేసినాను గతంలో ఉంగరంలో దూరిపే చీరను కాకుండా దబ్బరంలో దూరిపే చీరను మరియు కనివీని ఎరిగిన రీతిలో వెండి కొంగు చీర మరియు మొన్న ఇరవై లక్షలు అంటే రెండు వందల గ్రాముల బంగారంతో చీరను తయారు చేసి ఎంతో గర్వకారణంగా ఉండడం జరిగింది దీని దీని కారణంగా తెలంగాణ మాజీ మంత్రివర్యులు కె చంద్రశేఖరరావు గారి చేతుల మీద చిన్నత కాలరత్న అవార్డు కూడా తీసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ స్వామివారి ఆశీర్వాదంతో మరి మళ్ళీ మేము ముందుకు రావాలని కోరుకుంటున్నాం ఈ అగ్గిబడల చీరను దాదాపుగా ఆయనలో మీద వెడల్ పచ్చేసి ఐదున్నర మీటర్లు పొడవచ్చేసి పొడవచ్చేసి ఐదున్నర మీటర్లు వెడల్ పచ్చేసి నలభై ఎనిమిది ఇంచులు దీన్ని పూర్తి మొగం పట్టు మొగం మీద తయారు చేయడం జరిగింది దీని కాల వ్యవధి పది నుంచి పదిహేను రోజుల టైం పట్టిందండి దీన్ని ఎంతో మా ఆనవాయితీగా ఈ చీరను తయారు చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది ఎంత కాస్ట్ ఎంత ఉంది కాస్ట్ వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను మధ్యలో ఉంటుందండి